సో కొత్తగా మనకి అంటే ఈ సెరమ్స్ అనేవి చూస్తే గనక మొన్నటి వరకు మనకి కొన్ని సెరమ్స్ ఉండేవి, ఆ యాంప్లిఫైయర్స్ అవన్నీ ఉండేవి. సో అవన్నీ ఇప్పుడు లేవు. సో ఇప్పుడు కొత్తగా మనకి డిఫైనింగ్ అండ్ కరెక్టింగ్ అనే సెరమ్స్ వచ్చాయి. ఓకే, ఇక్కడ ఒక చిన్న వీడియో ఉంది, చూద్దాం. ట్వంటీస్ లో ఏం చేయాలి మనం? డిఫైనింగ్ సెరమ్ వాడతాం, దాంతో పాటు వైటమిన్ సి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ ఒక చిన్న క్వశ్చన్ వస్తుంది, వైటమిన్ సి ఎందుకు యాడ్ చేయాలి అని. Very simple, hyaluronic acid skin ని ప్లంపీగా ఉంచుతుంది, మీ చర్మాన్ని బ్రైట్ గా చేస్తుంది. ఇప్పుడు బ్రైటనింగ్ యాంప్లిఫైయర్ లేదు మన దగ్గర, సో అలా అని మంగు మచ్చలకి వాడచ్చా అంటే గ్యారంటీ కాదు, ట్రై చేయొచ్చు. సో మీ చర్మాన్ని కాంతివంతంగా చేస్తుంది, వాతావరణ కాలుష్యం నుంచి కాపాడుతూ మీ స్కిన్ ప్లంపీగా ఉండేలా చేస్తుంది. మరి డిఫైనింగ్ సెరమ్ ఏం చేస్తుంది? విజిబుల్ ఫైన్ లైన్స్ ని తగ్గిస్తుంది, రింకిల్స్ తగ్గిస్తుంది, అన్ఈవెన్ స్కిన్ టోన్. సో ఇక్కడో కలర్, ఇక్కడో కలర్, ఇక్కడొకటి, ఇక్కడొకటి, అలాంటి కలర్ ఏదైనా ఉంటే తగ్గిస్తుంది, ఎలాస్టిసిటీని పెంచుతుంది, డల్నెస్ ని తగ్గిస్తుంది, ఎర్లీ సాగింగ్ ని తగ్గిస్తుంది. సెల్ రెన్యువల్ కి మనకి సైన్స్ ప్రకారం ఇన్ని రోజులకు ఒకసారి సెల్స్ అనేవి రీజనరేట్ అవుతాయి అని ఉంటుంది. ఇప్పుడు ఎగ్జాంపుల్ గా ట్వంటీ ఎయిట్ డేస్ కి ఒక సైకిల్ కొత్తది వస్తుంది అని అనుకుందాం, ఒక సెల్ కొత్తది వస్తుంది అనుకున్నాం. ఆ ఇప్పుడు ఈ ట్వంటీ ఎయిట్ డేస్ కి నాకు కొత్తది వచ్చేయాలి, కానీ నా ఏజ్ పెరిగే కొద్ది ఏమవుతుంది, థర్టీ డేస్ అవ్వచ్చు, ఫార్టీ డేస్ అవ్వచ్చు కొత్తది సెల్ తయారవడానికి. మరి ఆల్రెడీ నా సెల్ ఆల్రెడీ బతికి ఇన్ని రోజులు ఫంక్షన్ చేసిన సెల్ చనిపోయింది, దాని ప్లేస్ లో కొత్తది వచ్చే వరకు ఆ సెల్ డిలే అయింది అనుకోండి, స్కిన్ ఏమవుతుంది, ముడతలు వచ్చేస్తూ ఉంటాయి అనమాట. సో సెల్ రెన్యువల్ ని ఫాస్ట్ గా చేసి స్కిన్ టైట్ గా ఎలాస్టిసిటీ మెయింటైన్ చేసేలాగా హెల్ప్ అవుతుంది. మరి డిఫైనింగ్ సెరం లో ఉన్న ఇంగ్రీడియంట్స్ ఏంటి? ఎమైనో యాసిడ్స్ మన స్కిన్ పైన ఉన్నటువంటి పోర్స్ ని, ఫైన్ లైన్స్ ని తగ్గిస్తుంది. ఆలివ్ ఎక్స్ట్రాక్ట్స్ ఉంటాయి, వాతావరణ కాలుష్యం నుంచి కాపాడమే కాకుండా రేడియన్స్ గ్లో కూడా ఇస్తుంది. హోలీ బాసిల్ స్కిన్ ని సూ సూదింగ్ గా చేస్తుంది అనమాట. సూదింగ్ అంటే చల్లగా ఉండేలాగా. యాంటీ ఆక్సిడెంట్స్ కూడా ఉంటాయి.
వైట్ చియా లైపోసమ్ మన స్కిన్ ని సపోర్ట్ చేస్తూ రిపేర్ చేస్తుంది. అలాగే స్కిన్ లో మాయిశ్చర్ ని లాక్ చేసి వాతావరణ కాలుష్యం నుంచి కాపాడుతుంది. వైట్ చియా పెప్టైడ్స్, పెప్టైడ్ అంటే ఎమైనో యాసిడ్, ఎమైనో యాసిడ్ అంటే ప్రోటీన్, స్కిన్ ని సూత్ గా చేసి ఇరిటేషన్ రాకుండా కాపాడుతుంది అనమాట. అంటే ఏదైనా అప్లై చేసుకున్నప్పుడు వెంటనే మనకి దురదలాగా అనిపిస్తుంది కదా, దాన్ని తగ్గిస్తుంది. డిఫైనింగ్ సెరం వాడడం వల్ల మనకు వచ్చేటువంటి రిజల్ట్స్ ఏంటి, క్లినికల్ రిజల్ట్స్. సో ఎనిమిది ఎనిమిది వారాలు వాడినప్పుడు తొంభై ఐదు శాతం మంది స్కిన్ చాలా ఫ్రెష్ గా ఉంది, స్కిన్ చాలా టైట్ గా ఉంది అని చెప్పడం జరిగింది. తొంభై ఐదు శాతం మంది స్కిన్ టోన్ ఇంప్రూవ్ అయిందని చెప్పారు నార్మల్ గా యూజ్ చేయడం వల్ల. క్లినికల్ రిజల్ట్స్ ఏంటి, ఇందాకేమో నార్మల్ గా చెప్పారు, కన్జ్యూమర్ వాడినప్పుడు క్లినికల్ గా అంటే ల్యాబ్ లో ప్రూవ్ అయింది ఏంటి అంటే hundred percent of the women కి just hundred percent of the women కి స్కిన్ రేడియన్స్, స్కిన్ గ్లో పెరిగింది. One sixty two percent of the women కి స్కిన్ మాయిశ్చర్ లెవెల్ పెరిగింది. Sixty five percent skin barrier function అంటే డ్రై అయిపోవడము, స్కిన్ ఫంక్షన్ ఇంప్రూవ్ అయింది. చాలా మందికి ఒక వారంలోనే పోర్ సైజ్ అనేది తగ్గింది. ఇందాక ఒకళ్ళు నా ఫేస్ మీద గుల్లలున్నాయి నేను వాడచ్చా అన్నారు. డెఫినెట్ గా అంటే కంప్లీట్ గా తగ్గిపోతాయని మనం చెప్పలేము, కానీ కనిపించడం అయితే కొద్దిగా ష్రింక్ అవుతుంది అనమాట. ఇవి రిజల్ట్స్ అనమాట. సో పైన పిక్చర్ చూడొచ్చు, కింద పిక్చర్ చూడొచ్చు. ఎయిట్ వీక్స్ లో అంటే టూ మంత్స్ లో. సో ఈవెన్ టోన్, అలాగే రేడియన్స్ పెరిగింది, గ్లో, స్మూత్నెస్ పెరిగింది, పోర్ సైజ్ కూడా పెరిగింది. కింద పిక్చర్ లో చూడండి స్మైల్ లైన్స్, ఇక్కడ నవ్వుతున్నప్పుడు వచ్చిన లైన్స్, కాంప్లెక్షన్ కలర్ చూడండి కొద్దిగా ఇంప్రూవ్ అయింది, ఈవెన్ టోన్ కూడా ఇంప్రూవ్ అయింది. డిఫైనింగ్ సెరం, డిఫైనింగ్ సెరం ఎవరు యూజ్ చేస్తారు? ట్వంటీస్ టు థర్టీస్ మధ్యలో ఉన్న వాళ్ళు యూజ్ చేసుకోవచ్చు. ఎలా వాడతారు? క్లెన్జర్, టోనర్, వైటమిన్ సి, తర్వాత డిఫైనింగ్ సెరం. ఒకవేళ మీరు ఐ క్రీమ్ వాడుతున్నారు అనుకోండి, వైటమిన్ సి తర్వాత ఐ క్రీమ్ వాడి ఆ తర్వాత డిఫైనింగ్ సెరం ని యూజ్ చేసుకోవచ్చు. Now correcting serum చూద్దాము.
సో ఇక్కడ కూడా మనము వైటమిన్ సి ని ఇవ్వచ్చు. కంపల్సరీ హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వాలా అంటే that is choice. ఒకవేళ ఎఫోర్డ్ చేయగలిగితే ఇవ్వండి. అంటే ఈ స్లైడ్ ఏం చెప్తుంది అంటే ఖచ్చితంగా కాంబోగా ఇవ్వండి అని చెప్తుంది, బట్ మనం పర్సనలైజ్ చేద్దాం. సో థర్టీస్ లో మీకు ఎలాంటి బెనిఫిట్స్ ఇస్తాయి అంటే విజిబుల్ ఫైన్ లైన్స్ తగ్గుతాయి, రింకిల్స్ తగ్గుతాయి, ఎలాస్టిసిటీ పెరుగుతుంది, డల్నెస్ తగ్గుతుంది, ఎర్లీ సాగింగ్ తగ్గుతుంది. ఫార్టీస్ లో ఉన్న వాళ్ళకి ఎలా హెల్ప్ అవుతుంది? Deep wrinkle wrinkles, pronounced lines, ఏమైనా స్కిన్ పైన లైన్స్ గీతల్లాగా ముడతలు కనిపిస్తే అవి తగ్గుతాయి, సాగింగ్ తగ్గుతుంది, వాల్యూమ్ తగ్గిపోయి చొట్టలాగా పడిపోవడం, నొక్కుపోవడం లాంటివి జరుగుతాయి, అది తగ్గుతుంది. ఏజ్ స్పాట్స్ తగ్గుతాయి, డ్రైనెస్ తగ్గుతుంది. సో ఫర్మ్నెస్ పెరుగుతుంది, విజిబుల్ గా స్కిన్ లిఫ్ట్ అవుతుంది. సాగిపోయి ఉంటుంది కదా ఫార్టీస్ లో, అది పైకి లిఫ్ట్ అవుతుంది అనమాట. ఇక్కడ యూజ్ చేసిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే వీగన్ కొలాజిన్, స్కిన్ పైన ఉన్నటువంటి విజిబుల్ సైన్ ఆఫ్ ఏజింగ్ తగ్గుతుంది, స్కిన్ చాలా ఫర్మ్ గా ఉంటుంది, ఫర్మ్ గా అంటే టైట్ గా ఉంటుంది, అలాగే హైడ్రేటెడ్ గా కూడా ఉంటుంది అనమాట. మైక్రోలేజ్ కాంప్లెక్స్ అంటాం. ఓకే, మైక్రోలేజ్ కాంప్లెక్స్ అనేది ఫర్మింగ్ యాక్షన్, మన స్కిన్ టైట్ గా ఉండడానికి హెల్ప్ చేస్తుంది. అండ్ స్కిన్ పైన ఉన్నటువంటి డీప్ రింకిల్స్ కానీ అలాగే సాగింగ్ కానీ స్కిన్ టోన్ ని ఇంప్రూవ్ చేయడానికి హెల్ప్ చేస్తుంది. క్రాన్బెర్రీ బయోపెప్టైడ్ స్కిన్ ని రేడియన్స్ ఇంప్రూవ్ చేస్తుంది. రేడియన్స్ అంటే గ్లోని పెంచుతుంది. అలాగే ఫైన్ లైన్స్, రింకిల్స్ ని కూడా తగ్గించడానికి హెల్ప్ చేస్తుంది. రిజల్ట్స్ ఏంటి? నార్మల్ గా పీపుల్ యూజ్ చేసినప్పుడు వాళ్ళు ఏం చెప్పారంటే ఎనిమిది వారాల స్టడీలో తొంభై మూడు శాతం మంది స్కిన్ గ్లోగా ఉంది అని చెప్పారు. ఎనభై ఎనిమిది శాతం మంది స్కిన్ టైట్ గా ఉంది అని చెప్పారు. పన్నెండు వారాలు వాడిన తర్వాత తొంభై ఎనిమిది శాతం మంది స్కిన్ చాలా స్మూత్ గా ఉంది అని చెప్పారు. తొంభై ఏడు శాతం మంది స్కిన్ ఓవరాల్ కాంప్లెక్షన్ పెరిగింది అన్నారు. తొంభై మూడు శాతం మంది స్కిన్ ఎలాస్టిసిటీ పెరిగింది లేదా స్కిన్ బౌన్సీగా ఉంది అని చెప్పారు. ఎనభై తొమ్మిది శాతం మంది రింకిల్స్ తగ్గాయి అండ్ చూసే వాళ్ళకు కూడా రింకిల్స్ తక్కువగా ఉన్నట్టుగా కనిపించాయి. ఎనభై ఐదు శాతం మందికి ఎక్స్ ఎక్స్ప్రెషన్ లైన్స్ అంటే ఆశ్చర్యంగా చూస్తున్నప్పుడు నుదుటి మీద వచ్చే లైన్స్ కానీ ఇవన్నీ కూడా క్లినికల్ గా ప్రూవ్ అయింది ఏంటి, నూట ఎనిమిది శాతం మాయిశ్చర్ లెవెల్ పెరుగుతుంది. సో ఎప్పుడు కూడా ముడతలు ఎందుకు వస్తాయి? స్కిన్ డ్రై అవడం వల్ల. So one nought eight percent skin లో మాయిశ్చర్ లెవెల్ పెరిగింది. Ninety four percent facial skin expressions తగ్గాయి.
Facial skin expressions, facial expressions అన్నమాట. మనం ఏదైనా ఆశ్చర్యంగా చూస్తున్నప్పుడు, నవ్వుతున్నప్పుడు ఆ లైన్స్ ఉంటాయి కదా, అవి. ఫోర్టీన్ పర్సెంట్ చీక్ ఈ పార్ట్ లో స్కిన్ లిఫ్ట్ అయింది. తర్వాత పన్నెండు వారాల్లో జా ఈ మెడ దగ్గర కూడా స్కిన్ సాగిపోయి ఉంటుంది కదా, ఫోర్టీన్ పర్సెంట్ అది ఇంప్రూవ్ అయింది. అలాగే ఈ ఈ టెస్ట్లన్నీ కూడా మనము ఏజ్ అవుతున్నటువంటి స్కిన్ పైన చేయడం జరిగింది. ఆ ఏజింగ్ ఎఫెక్ట్ అనేది కూడా స్లోగా స్లోగా తగ్గడం అనేది గమనించారు క్లినికల్ గా కూడా. ఒక పిక్చర్ చూద్దాం. ఇక్కడ చూడండి, మన ఈ నెక్ ఉంది చూడండి, ఫస్ట్ పిక్చర్ లో జారిపోయినట్టుగా కనిపిస్తుంది, కానీ సెకండ్ పిక్చర్ లో లిఫ్ట్ అయింది. అలాగే మీకు గ్లో పెరుగుతుంది. ఫస్ట్ పిక్ కింద పిక్చర్ లో ఫస్ట్ పిక్చర్ ఫస్ట్ ఫోటోకి సెకండ్ ఫోటోకి ఆ లైన్స్ తగ్గాయి. అండ్ అదే విధంగా రేడియన్స్ పెరిగింది, కాంప్లెక్షన్ పెరిగింది, ఈవెన్ టోన్ కూడా రావడం జరిగింది. సో మనం ఏం చేయొచ్చు, రెగ్యులర్ గా వైటమిన్ సి తో పాటు డిఫైనింగ్ వాడచ్చు, వైటమిన్ సి తో పాటు కరెక్టింగ్ కూడా యూజ్ చేసుకోవచ్చు. మీకు కన్ఫ్యూజింగ్ ఏదైనా ఉందనుకోండి, నేను చిన్న టిప్ చెప్తా మీకు. ఇప్పుడు ఏబిసిడిస్ లో సి ఫస్ట్ వస్తుంది, డి ఫస్ట్ వస్తుంది. ఫస్ట్ వచ్చేసి థర్టీస్ కి, తర్వాత వచ్చిన డిని ట్వంటీస్ కి, అంటే తర్వాత వచ్చే డి ట్వంటీ ఫస్ట్ వాడతారు, తర్వాత వచ్చే ముందు వచ్చిన సిని తర్వాత ఏజ్ వాళ్ళకి వాడతారు. అలా గుర్తుపెట్టుకోవచ్చు అనమాట మీరు. ట్వంటీస్ లో even better together, so defining తో పాటు హైడ్రేటింగ్ are balancing వాడుకోవచ్చు. ఇలా వాడడం వల్ల మూడు వందల డెబ్బై ఎనిమిది శాతం మన స్కిన్ లో డిఫెన్స్ సిస్టమ్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. డిఫెన్స్ అంటే ఏంటి? ఏదైనా వచ్చి నా చర్మాన్ని డ్యామేజ్ చేస్తుంది కదా, దాంతో పోరాడడం. అండ్ అదే విధంగా థర్టీస్ లో ఫార్టీస్ లో కరెక్టింగ్ తో పాటు ట్వంటీ ఫైవ్ నుంచి ఫార్టీ మధ్యలో ఉన్న వాళ్ళు రెన్యూవింగ్ వాడతారు, ఫార్టీ అబోవ్ వాళ్ళు ఫోమింగ్ సెట్ వాడతారు. ఇలా వాడడం వల్ల seventy three percent repair complex పనిచేసి మన స్కిన్ బెటర్ గా ఉండడానికి హెల్ప్ చేస్తుంది. సో ఇంతకు ముందు మీరు హైడ్రేటింగ్ యాంప్లిఫైయర్స్ వాడి ఉంటే గనక, లేదు అంటే గనక యాంటీ రింకిల్ ఫోమింగ్ యాంప్లిఫైయర్స్ వాడుతూ ఉండే వాళ్ళు కదా మీరు, అలాంటి వాళ్ళు ట్వంటీ టు థర్టీ మధ్యన ఉన్న వాళ్ళు డిఫైనింగ్ వాడండి, థర్టీ అబోవ్ ఉన్న వాళ్ళు కరెక్టింగ్ యాంప్లిఫైయర్స్ వాడండి. సో ట్వంటీస్ లో మీకు ఏంటి బెనిఫిట్స్ వస్తాయి? స్కిన్ ఏజింగ్ తగ్గుతుంది, పోర్స్ తగ్గుతాయి, అన్ఈవెన్ స్కిన్ టోన్ తగ్గుతుంది, స్కిన్ ని హైడ్రేటెడ్ గా ఉంచుతుంది, రేడియన్స్ గా ఉంటుంది. థర్టీస్ లో ఫార్టీస్ లో ఏం జరుగుతుంది? స్కిన్ ఏజింగ్ టెక్స్చర్ తగ్గుతుంది, రింకిల్స్ తగ్గుతాయి, సాగింగ్ తగ్గుతుంది, క్రో ఫీట్ కూడా మీకు తగ్గుతుంది.
సో కాస్ట్ వచ్చేటప్పటికి మీకు డిఫైనింగ్ వచ్చి six thousand two fifty nine, మీకు P V fifty two point five six వస్తుంది. అదే కరెక్టింగ్ సెరమ్స్ వాడటం వల్ల ఎయిట్ థౌసండ్ లెవెన్ రూపీస్ వస్తుంది అండ్ పీవీ వచ్చేటప్పటికి sixty seven point three one వస్తుంది. సో ఈ ఈ ఇన్ఫర్మేషన్ డీటెయిల్స్ అన్ని కూడా మీకు నేను ఒక పీడిఎఫ్ పంపిస్తాను, ఆ ఇప్పుడే పంపిస్తాను చూడండి ఒకసారి. I hope అందరూ కూడా గ్రూప్ లో ఉన్నారు అనుకుంటున్నాను. అందరూ ఉన్నారు కదండి గ్రూప్స్ లో? గ్రూప్స్ లో లేని వాళ్ళు ఎవరైనా ఉన్నారా? సో ఇంకా ఎలా యూజ్ చేస్తారు? క్లెన్జర్, టోనర్, వైటమిన్ సి వాడిన తర్వాత then మీరు డిఫైనింగ్ అండ్ కరెక్టింగ్ యూజ్ చేయండి.